మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు సోమవారం రాత్రి రెండు లవంగాలతో ఇలా చేస్తే రాత్రికి రాత్రే మీరు ధనవంతులుగా మారిపోతారు. మీ వద్ద వద్దన్న డబ్బు నిలుస్తుంది. చాలామంది ఇళ్లలో డబ్బు అస్సలు నిల్వ ఉండదు. ఎంత డబ్బు కూడబెట్టు డబ్బు అనేది ఖర్చు అయిపోతూ ఉంటుంది. డబ్బు చేతిలో ఉండకపోతే మనిషి జీవితానికి అర్థం లేనట్టు అయిపోతుంది. ఎంత సంపాదించినా డబ్బు ఉండకపోవటము, తెలియకుండానే డబ్బులు ఖర్చు అయిపోవటము, అప్పులు తీరడానికి కూడా డబ్బు లేకపోవటము వంటివి జరుగుతూ ఉంటాయి. అంటే మీపై సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవటమే. మీరు ఎన్ని పూజలు చేసినా, పరిహారాలు చేసినా డబ్బు ఇంటిలో నిలవకపోవడానికి, సంపద వృద్ధి చెందకపోవడానికి గల కారణం లక్ష్మీదేవి అనుగ్రహం మీపై లేకపోవటమే. మరొక కారణం కూడా ఉంది, అదే నరదృష్టి. ఎవరైనా మీపై లేదా మీ సంపాదనపై ఈర్ష్యా భావాన్ని కలిగి ఉంటే మీ యొక్క సంపాదన ఆగిపోతుంది. అప్పటి వరకు హ్యాపీగా సాగుతున్న మీ లైఫ్లోకి ఉన్నట్టుండి కష్టాలు వస్తాయి. అంటే దానికి అర్థం మీపై దైవ అనుగ్రహం లేకపోవటం మరియు ఇతరుల చెడు దృష్టి అనేది మీపై ప్రభావం చూపటము. జీవితంలో ఎదుగుదల లేకపోయినా, ఉన్నట్టుండి మీ యొక్క ఆర్థిక స్థితి దిగజారిపోయినా, అప్పుల సమస్యలు ఎక్కువగా ఉన్నా రేపు సోమవారం రాత్రికి రెండు లవంగాలతో ఈ పరిహారం చేయండి. లవంగాలు నెగటివ్ ఎనర్జీని తొలగించటంలో మంచి గుర్తింపును సాధించాయి. అలాగే ఆగిపోయిన మీ ధన సంపదను వృద్ధి చేసుకోవడానికి లవంగాలు ఎంతగానో మీకు సహాయపడతాయి. లవంగాలతో ఈ పరిహారం చేయటం వల్ల దైవ అనుగ్రహం కలుగుతుంది. దానితో పాటు మీపై ఉన్న చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. పరిహార శాస్త్రాలలో లవంగాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. లవంగాలు ఆరోగ్య సమస్యలతో పాటు మీ జీవితంలో ఉన్న అనేక రకాల సమస్యలను కూడా తొలగిస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. సోమవారం రోజు లవంగాలతో పరిహారం చేయటం వల్ల మీ యొక్క ధన సంబంధిత సమస్యలు దాదాపుగా తొలగిపోతాయి. విపరీతంగా ధనం వచ్చి పడుతుంది. ఇంతకీ రేపు సోమవారం రాత్రికి రెండు లవంగాలతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే, లవంగాలు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కనుక ఈ పరిహారం కోసం డబ్బు ఖర్చు చేయవలసిన అవసరం లేదు. లవంగాలు ప్రకృతి నుండి వస్తాయి. లవంగాలు ప్రకృతి ప్రసాదించినవి. ఇలా నేచర్ నుండి వచ్చే పదార్థాలతో ఎలాంటి పరిహారాలు చేసినా ఫలితం వస్తుంది. హిందూ మతంలో లవంగాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. ఇంటిలో సుఖ సంతోషాలను, ధనాన్ని నింపడానికి లవంగాలు చాలా సహాయపడతాయి. ఈ పరిహారం ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో చింతించేవారు చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి.
ఎవరైతే ఇతరులకు డబ్బును అప్పుగా ఇచ్చి బాధపడిపోతూ ఉంటారో లేదా ఇతరుల నుండి అప్పులను లేదా లోన్స్ను తీసుకొని వాటిని చెల్లించలేక ఇబ్బంది పడిపోతూ ఉంటారో వారు రేపు సోమవారం రాత్రి రెండు లవంగాలతో ఈ చిన్న పనిని చేయండి. సోమవారం రాత్రి భోజనం చేశాక వంటగదిని శుభ్రం చేసి మీరు కూడా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఈ పరిహారాన్ని మొదలు పెట్టాలి. ఈ పరిహారానికి కావాల్సింది ఒక స్టీల్ లేదా మట్టి గిన్నె, పచ్చకర్పూరము, రెండు లవంగాలు మరియు అత్తరు. చాలా సింపుల్ ఈ పరిహారం. ఇది కేవలం ఐదు నుండి పది నిమిషాల సమయం పడుతుంది. ముందుగా గిన్నెను తీసుకోవాలి. ప్లాస్టిక్ గిన్నెను అస్సలు యూజ్ చేయకండి. మట్టిది లేదా స్టీల్ది గిన్నెను ఉపయోగించండి. ఆ గిన్నెలో పచ్చకర్పూరాన్ని వేయండి. ఇక ఇందులో రెండు లవంగాలు వేసి కాల్చండి. కాల్చే ముందు మీకు ఉన్న ఆర్థిక సమస్యలు పోవాలని, మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోవాలని, దైవ అనుగ్రహం మీకు కలగాలని కోరుకుని లవంగాలను కాల్చండి. అవి పూర్తిగా కాలిపోయిన తర్వాత బూడిదగా మారిపోతాయి కదా. ఇప్పుడు ఇందులో అత్తరును వేసి పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మీ చూపుడు వేలుతో ఆ లవంగం పేస్టును మీ నుదిటిన బొట్టుగా ధరించండి. ఇలా చేస్తే మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. పచ్చకర్పూరము, లవంగాలు, అలాగే అత్తరు అన్నీ కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి. అలాగే ఇవి నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టడానికి బాగా ఉపయోగపడతాయి. ఈ లవంగం పొడిని పేస్ట్ లాగా చేసి రోజు రాత్రిపూట బొట్టు ధరించి నిద్రిస్తే మీకు మంచి లాభాలు కలుగుతాయి. ముఖ్యంగా మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. పిల్లలు, పెద్దవారు అందరూ కూడా ఈ బొట్టు ధరించవచ్చు. రేపు సోమవారం రాత్రి లవంగాలను కాల్చి పొడి చేసి బొట్టుగా ధరించండి. ఇలా చేస్తే మీకు ఉన్న ధన సమస్యలు తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ బొట్టును ధరించటం వల్ల మీ యొక్క తెలివితేటలు వృద్ధిలోనికి వస్తాయి. అప్పుడు మీకు ధనాన్ని ఏ విధంగా పొదుపు చేయాలో, ఏ విధంగా ఖర్చు చేయాలో తెలుస్తుంది. ఖర్చులను ఎలా నియంత్రించుకోవాలనే ఆలోచనలు కూడా వస్తాయి. మీపై ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోయి మీలోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. మీరు ఉదయం నుండి సాయంత్రం పడుకునే వరకు చాలా చోటకు తిరిగి వస్తారు. ప్రతిరోజు చాలామందిని కలుస్తూ ఉంటారు. వారికి మీ యొక్క మంచి చెడులను చెప్తూ ఉంటారు. ఇలా మీ యొక్క విషయాలు ఇతరులకు చెప్పటం వల్ల కూడా మీపై నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ అనేది పడుతుంది. ఇతరుల చెడు దృష్టి మీపై ఎలాంటి ప్రభావం చూపించకుండా ఉండాలి అంటే రోజు రాత్రి నిద్రించే ముందు ఈ లవంగం బొట్టును ధరించండి. ఈ బొట్టు ధరించిన కొద్ది రోజులకే మీరు మార్పును చూస్తారు. ఒకవేళ మీరు కాల్చిన ఈ లవంగాల పొడి అయిపోతే మళ్ళీ రెండు లవంగాలను తీసుకొని ఈ పరిహారాన్ని చేసుకోండి. లవంగాలు పచ్చకర్పూరం కాల్చాక మంచి సువాసన వస్తుంది. అది ఒక సువాసన ద్రవ్యంగా మారుతుంది. అందులో మీరు అత్తరును వేస్తూ ఉన్నారు కాబట్టి అది మరింత సువాసనను కలిగి ఉంటుంది.
మీరు ఎప్పుడైతే సువాసన వెదజల్లే బొట్టును ధరిస్తారో అప్పుడు మీపై ఎలాంటి దుష్టశక్తులు ఉన్నా అవన్నీ కూడా మీకు దూరంగా పారిపోతాయి. ఒకవేళ మీరు కానీ మీ పిల్లలు కానీ మీ కుటుంబంలోని ఎవరైనా సరే పీడకలతో బాధపడుతూ ఉన్నట్లయితే వారికి లవంగం పొడిని అత్తరుతో కలిపి ప్లేస్లాగా చేసి బొట్టుగా పెట్టండి. ఇలా చేస్తే వారికి సుఖమైన నిద్ర పడుతుంది. లవంగాలు పోపుల డబ్బాలో ఉండే ముఖ్యమైన దినుసులు. ఎవరైతే ధనం విషయంలో సమస్యలను ఎదుర్కొంటారో ఒక లవంగాన్ని తీసుకోండి. ఆ లవంగాన్ని మీ చేతిలో పట్టుకొని మా ధన సమస్యలన్నీ ఈ రోజుతో పోతూ ఉన్నాయి అని మనసులో అనుకోండి. ఆ తర్వాత ఈ లవంగాన్ని పొడిలాగా చేయండి. ఆ పొడిలో కొంచెం కర్పూరం పొడి కూడా కలపండి. తర్వాత ఈ పొడిని నిప్పుల మీద వేసి ధూపం చూపించండి. ధూపం పొగను ఇంట్లో ప్రతి మూలా చూపించండి. ఒకవేళ మీకు ధూపం వేయడానికి ఇంకా ఎక్కువ పొడి కావాలంటే మళ్ళీ ఇంకొక లవంగాన్ని తీసుకొని మీ కోరికను చెప్పుకొని ఆ లవంగాన్ని పొడి చేసి ఆ పొడిలో కర్పూరం పొడి కలిపి ధూపం వేసుకోవచ్చు. ఇలా ఎన్ని లవంగాలతో అయినా సరే ధూపం వేయవచ్చు. దుష్టశక్తులతో పీడింపబడేవారు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు రేపు సోమవారం రాత్రికి లవంగాలతో ఈ పరిహారాన్ని చేయండి. శుభ ఫలితాలను పొందండి. బొట్టును ధరించే ముందు మీ ఇష్టదైవాన్ని తలుచుకోవటం మర్చిపోకండి. నమ్మకంతో విశ్వాసంతో చేయండి. మంచి లాభాలను పొంది ఆనందంగా జీవించండి. ఆర్థిక పరంగా వృద్ధి చెందండి. సోమవారం రోజు అప్పుల సమస్యలు ఉన్నవారు బెల్లంతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక చిన్న పరిష్కారం చేస్తే అప్పులన్నీ కూడా తీరిపోయి అపర కుబేరులుగా మారిపోతారని పండితులు అంటూ ఉన్నారు. మరి ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది చాలా సులువైన పరిహారం. అందరికీ అందుబాటులో ఉండే బెల్లంతో ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇది అద్భుతమైన పరిహారం. ఈ రోజుల్లో దాదాపుగా అందరూ ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మనం సంపాదించలేకపోతూ ఉన్నారు. ధనం అనేది అందరికీ అందుబాటులో ఉండటం లేదు. సంపాదించిన ధనం చేతిలో నిలవటం లేదు. అంటే అవసరాలకు సరిపడా ధనం సంపాదించలేకపోతూ ఉన్నారు. సంపాదించిన ధనమంతా కూడా ఖర్చయిపోవటం, దానితో అప్పులు చేయటం ఈ రోజుల్లో అందరూ చేస్తున్న పని ఇదే. అందరికీ ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు ఉంటూ ఉన్నాయి. ఇలా ఎవరైతే ఆర్థిక సమస్యలు ఉంటున్నాయి అని బాధపడుతూ ఉన్నారో, అసలు ధనం సంపాదించే మార్గాలన్నీ కూడా మూసుకుపోయాయి అని బాధపడుతూ ఉన్నారో, అప్పుల్లో కూరుకుపోయి ఉంటూ ఉన్నారో వారు ప్రతి సోమవారం కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఖచ్చితంగా అవసరానికి సరిపడ డబ్బు వస్తుంది. ఆర్థిక సమస్యల నుండి అంచెలంచెలుగా బయటపడతారు. అంటే నెమ్మది నెమ్మదిగా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. భక్తి శ్రద్ధలతో చేయండి, తప్పక మీ సమస్యలు తొలగిపోతాయి. మీరు ఈ పరిహారం చేసి చూడండి. మీ ఆర్థిక సమస్యలు తొలగటమే కాదు, ఇంకో నలుగురికి ఆర్థిక సహాయం చేస్తే స్థితికి వస్తారు. మళ్ళీ ఆర్థిక సమస్యలు మీ దరి చేరవు. ఈ పరిహారానికి పసుపు రంగు వత్తులు కావాలి. పసుపు రంగు వత్తులు దొరక్కపోతే తెల్లటి వత్తులకు పసుపు రాసి వాటినే పసుపు రంగు వత్తులుగా వాడండి. మనకు సాధారణంగా బెల్లం అమ్ముతూ ఉంటారు. రౌండ్ షేపులో, స్క్వేర్ షేపులో బెల్లం దొరుకుతుంది కదా. అలా ఏదో ఒక బెల్లం ముక్క తీసుకుని దానికి మధ్యలో గుంటలాగా చేయండి. ఆ గుంటలో నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ కొబ్బరి నూనె కానీ నింపండి. నింపి ఏడు పసుపు రంగు వత్తులు దానిలో వేసి ఉత్తరాన్ని చూస్తూ ఉన్నట్లుగా దగ్గరలో ఉండే రావి చెట్టు కింద ఈ దీపాన్ని వెలిగించండి. ఏమీ లేదు, రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. చిన్న బెల్లం ముక్క తీసుకోండి. దానిలో గుంటలాగా చేసి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వెయ్యండి. ఏడు పసుపు రంగు వత్తులు కూడా వేసి ఉత్తరాన్ని చూస్తూ ఉన్నట్లుగా దీపం వెలిగించండి. ఈ దీపం వెలిగించాక మీ ఆర్థిక సమస్యలు తొలగాలని సంకల్పం చెప్పుకొని ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే ఈ దీపానికి నైవేద్యంగా పెట్టి ఇంటికి వచ్చేయండి. ఇలా ప్రతి సోమవారం కూడా బెల్లం మీద దీపం పెట్టి చూడండి. మార్పు అనేది మీకే అర్థమవుతుంది. దీనిని బెల్లం దీపం అంటారు. ఈ దీపం పెట్టడం వలన మీకు సమస్యలన్నీ తొలగిపోతాయి. నెమ్మది నెమ్మదిగా మీ పరిస్థితి మారటం మీకు అర్థమవుతుంది. సమస్యలు తగ్గటం మొదలయ్యాయి కదా అనుకుని పరిహారం చేయటం ఆపొద్దు. మీ సమస్య పూర్తిగా సమూలంగా తొలగే వరకు ప్రతి సోమవారం ఈ పరిహారం చేస్తూనే ఉండండి. చాలా చక్కటి ఫలితాలు చూస్తారు. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.